అంగన్వాడీల సమస్యలను పరిష్కరించుకుంటే వచ్చే ఎన్నికల్లో అంగన్వాడీలే వైసిపి ప్రభుత్వాన్ని గద్దె దించుతామని అంగన్వాడీ సిబ్బంది రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని హెచ్చరించారు. ఇచ్చిన మాట ప్రకారం తమకు తెలంగాణ రాష్ట్రంలోనే అంగన్వాడీ సిబ్బంది కంటే 1000 రూపాయలు ఎక్కువ జీతం ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి తన మనసును మార్చుకొని అంగన్వాడీలకు వేతనాలు పెంచాలని విద్వా రాష్ట్ర అధ్యక్షురాలు నిర్మలమ్మ, జిల్లా ప్రధాన కార్యదర్శి మున్నప్ప రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకముందు అంగన్వాడీలకి తెలంగాణ కంటే 1000 రూపాయలు వేతనం ఎక్కువ ఇస్తానని చెప్పి హామీ ఇచ్చి ఈరోజు 4.5 సంవత్సరాలు దాటినా కూడా మరి ఈరోజు జీతాలు పెంచకుండా సమ్మె చేస్తున్నటువంటి అంగన్వాడీల్ని మరి అణిచివేసే పద్ధతుల్లోన, బెదిరింపులకు పాల్పడే పద్ధతుల్లోన అంగన్వాడీ సెంటర్లు తాళాలు పలగొట్టించి మరి ఎంఎస్కేలతో బెదిరింపులకు పాల్గొని పీడీలతోటి ఈరోజు అంగన్వాడీ కేంద్రాలని తెరిపించాలని ప్రయత్నం చేస్తున్నాడు. కానీ నిజంగా న్యాయంగా అంగన్వాడీలకి జీతాలు పెంచాలనేటువంటి విషయాన్ని ఆలోచన చేయకోకుండా ఈరోజు నిర్లక్ష్యంగా వహిస్తున్నారు.
మధ్యలో ఏదో మాట్లాడారు తప్ప ఆ చర్చలు విఫలమైనవి. మళ్ళీ మాట్లాడదామనే ఆలోచన కూడా వాళ్ళకి లేకుండా అన్ని తలాలు బాలగొట్టించడము, 7 మంది సంబంధించి వాళ్ళంతా అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళను చేయమని చెప్పడము, అట్లా రకరకాలుగా చెప్తున్న పరిస్థితి ఈరోజు ఉంది. అందుకనే మేము అడుగుతా ఉన్నాము, మా సమస్యలు న్యాయమైనవి, న్యాయమైన సమస్యలు చేయమంటే ఇంతవరకు స్పందించకుండా పైనుంచి దొంగతనంగా తలాలు పాలగొట్టించేసి వాళ్ళ స్టాక్ ఏంది, మీదేంది, మీరు రాకుంటే ఉద్యోగాలు తీసేస్తామని చెప్పేసి బెదిరింపులు స్టార్ట్ చేసింది. అయినా అంగన్వాడీ వర్కర్స్ ఏమాత్రం బెదరక అదరక ఏది ఏమైనా సరే మేము చూసుకుంటాము, మా న్యాయమైన కోరికలు కనీసం మా జీతాన్ని పెంచాలి కదా, ఏదైతే FRS ఉందో దాన్ని రద్దు చేయాలి కదా, ఇవి కూడా చేయకుండా ఆ రకంగా మా మీద ఒత్తిడి తీసుకొని రావడము, మమ్మల్ని వేధించడము, మమ్మల్ని భయపెట్టడం సరైనది కాదని చెప్పేసి కొంత చెప్తా ఉన్నారు. ఈరోజు రోజు కార్యక్రమాలుగా చేస్తూ ఉన్నాము. ఈరోజు వంట వార్పు, ఇక్కడే వంట చేసుకొని వార్పు అంతా చేసుకొని ఇక్కడే తిని ఇక్కడేది ఆ రకంగా మా నిరసన రోజు రోజుకు వెరైటీగా నిరసన తెలియజేస్తా ఉన్నాము. ఇప్పటికైనా ప్రభుత్వం దిగి రావాలని కోరుతా ఉన్నాము. అంగన్వాడీ వాళ్ళంటే ఏమో అనుకున్నారు, గతంలో కూడా అంగన్వాడీ నిర్లక్ష్యం చేస్తే ప్రభుత్వాలు దిగిపోయినవి. ఈసారి అదే పరిస్థితి, అదే గతి జగన్మోహన్ రెడ్డి పట్టబోతుంది. కాబట్టి ఇప్పటికైనా దిగి వచ్చి వాళ్ళ సమస్యల పరిష్కారం చేస్తే వాళ్ళ సమ్మె విరమించి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా దిగిరమ్మని మేము జగన్మోహన్ రెడ్డి కోరుతా ఉన్నాము.